హాయ్ అండి, మీ అందరికీ చాటని ఎలా అలకాలో చూపించబోతున్నాను. ఒక పెద్ద పేపర్ని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 3 స్పూన్స్ మెంతులను వేయాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ని పోసి 4-5 అవర్స్ బాగా నాననివ్వాలి. నానిన తర్వాత ఒక మిక్సీ బౌల్లో వేసుకొని అలాగే 1 టీ స్పూన్ పసుపును కూడా వేసి మెత్తని పేస్ట్ లాగా చేయాలి. ఈ పేస్ట్ని చాటలకి రాయాలి. కొత్త చాటలకి రాసేటప్పుడు కొంచెం నెమ్మదిగా రాయాలండి, ఎందుకంటే పేర్లు చేతికి గుచ్చుకుంటాయి కాబట్టి కొంచెం నెమ్మదిగా రాయాలి. ఇవి పాత చాటలకు కూడా రాసుకోవచ్చు. రాసిన తర్వాత వీటిని బాగా ఎండలో ఎండనివ్వాలి. ప్లాస్టిక్ చాటల కంటే ఈ చాటల్లో బియ్యం కానీ ఏదైనా పప్పులు కానీ చెరుక్కోవడానికి చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.